Cotton corporation of India Warangal దగ్గర ఉన్నటువంటి రీజనల్ కార్యాలయం ముందు తెలంగాణ పత్తి రైతుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర స్థాయి సదస్సుని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగానే ఇక్కడ ధర్నా నిర్వహించి ఇక్కడ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలుని వేగంగా చేయగలిగితే, నిబంధనల్ని కొంత సడలించగలిగితే గనక రైతాంగానికి నిర్ణయించినటువంటి మద్దతు ధరల్లో కనీసమైన అందేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాల దగ్గర కనీసమైనటువంటి ఆ తేమ శాతం పేరుతోన తిప్పి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాలకు పత్తిని తీసుకొచ్చిన తర్వాత మీరు ఈ రకంగా తీసుకురాకూడదు, సంచులల్లో మీరు లూజ్గా తీసుకురావాలి, ఆటోలు కానీ లేదా డీసీఎంలు కానీ ట్రాక్టర్లు కానీ ఆ రకంగా తీసుకురావాలని చెప్పి తిరిగి పంపిస్తున్నారు. మేము అడుగుతున్నది ఏంటంటే ముందుగానే రైతాంగానికి అవగాహన కల్పించేటువంటి పని చేయాలి. ఆ అవగాహన కల్పించేటువంటి పనిని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాల ద్వారా చేయట్లేదు. దానివల్ల పత్తి తీసుకొచ్చినటువంటి రైతులు మళ్ళీ వెనక్కి తీసుకొని వెళ్ళి మళ్ళీ మార్చుకొని తీసుకొని రాక ప్రైవేట్ కొనుగోలుదారుల దగ్గర తక్కువ రేటుకు అమ్మి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వము కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా బాధ్యత వహించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా నిర్ణయించినటువంటి మద్దతు ధరలు కూడా ఇప్పుడు 50 రూపాయలు మళ్ళీ కోత పెట్టినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేసింది. మేము అడుగుతున్నది ఏంటంటే స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం అయితే రైతులు పెట్టిన పెట్టుబడికి 50% కలిపి కనుక మద్దతు ధర నిర్ణయిస్తే ఈరోజు కనీసం 12,000 రూపాయలు అమలు చేస్తే కనుక రైతాంగానికి కనీసమైనటువంటి గిట్టుబాటు వస్తుంది. కానీ ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం చేయలేదు. చేయకపోగా ఇప్పుడు నిర్ణయించినటువంటి ధరలోనే తేమ శాతం పేరుతో అనేక నిబంధనల పేరుతో కోత పెడుతున్నారు. దీనివల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారు. మేము అడుగుతున్నటువంటిది ఇక్కడ ఎన్నికైనటువంటి బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి పత్తి రైతుల్ని ఆదుకునే దిశగా చర్యలు చేపట్టడం లేదు. ఈరోజు అనేక నష్టాలు వచ్చినాయి. అకాల వర్షాల వల్ల నష్టం జరిగింది, వరదల వల్ల, అధిక వర్షాల వల్ల నష్టం జరిగింది, దిగుబడి తగ్గిపోయింది. ఈ పరిస్థితులలో రేటు కూడా రాకపోవడం వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలలో సగానికి పైగా పత్తి రైతుల ఆత్మహత్యలు ఉంటుంది. వీటిని నివారణ చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఈ రైతుల ఆత్మహత్యలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రెండవది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యత నుంచి పూర్తిగా తప్పుకుంటోంది. కొనుగోలు కేంద్రాలని పర్యవేక్షణ చేయడం కానీ, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరగడం లేదు. మరోవైపు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి క్వింటాల్కు 475 రూపాయల బోనస్ ఏదైతుందో అది కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేట్ మార్కెట్లలో నిర్ణయించినటువంటి మద్దతు ధర 7,521 రూపాయలు ఏదైతే ఉన్నాయో అది అమలు కానటువంటి పరిస్థితులలో అక్కడ మార్కెట్ల పర్యవేక్షణ, మార్కెట్ అధికారులు, అక్కడ ఉండేటువంటి సెక్రటరీలు, ఇప్పుడు ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి చైర్మన్లు ఎవరి పక్షాన ఉంటున్నారు? రైతాంగం పక్షాన నిలబడడం లేదు. అక్కడ ఉండేటువంటి మధ్య దళారీలు, వ్యాపారుల పక్షాన నిలబడుతున్నారు. అక్కడ కమిషన్ అదనంగా వసూలు చేస్తున్నా అడగడం లేదు. అదే సందర్భంలో అక్కడ కనీస వసతులు లేకపోయినా అడగడం లేదు. ఒకే రోజు 7,000 ఉన్నటువంటి రేటుని 6,000కు 5,500కు తగ్గించినా కూడా అడిగేటువంటి పరిస్థితులలో లేరు. దీనివల్ల పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకోవాలి. లేకపోతే కనుక మా ఆందోళన పోరాటాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం.